pastor Praveen మరణం వెనక కూటమి ప్రభుత్వం కుట్ర ఉంది అని క్రైస్తవులందరూ నమ్ముతున్నారు. ఎలా చూస్తుంది దీన్ని?
లేదు లేదు, అది చాలా రాంగ్. కూటమి ప్రభుత్వం ఎందుకు కుట్ర ఉంటుంది? ఈ ప్రతిపక్షాలు పన్నిన కుట్ర ఇది, అర్థమైందా? కూటమి ప్రభుత్వం కుట్ర కాదు, ప్రతిపక్షాలు పన్నిన కుట్ర. వైసీపీ నాయకులు ఎంతకైనా తెగిస్తారో, ఏ అభాండానైనా సరే మీదేయడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఫామ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద ఎటువంటి లోపం నింద దొరకట్లేదు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడేసి వాళ్ళ మీద బురద చల్లేసే పనిలోనే ఉంటారు. ప్రవీణ్ హత్యకి ప్రభుత్వానికి సంబంధం లేదు. ఇది కొన్ని వర్గాలకు మధ్య జరుగుతున్న ఘర్షణ అంటే నేను ఒప్పుకుంటా. ఇప్పుడు ఆ వర్గానికి వర్గానికి మధ్య ఒక ఏదో సంథింగ్ జరిగింది, అది లాగడానికి కొంత కప్పెట్టారు, కొంత సీక్రెట్గా ఉంచారు, కొంచెం డార్క్ సీక్రెట్ దీని వెనకాల దాగుందంటే నేను ఒప్పుకుంటాను. కానీ అసలు ప్రభుత్వానికి నేను ప్రవీణ్ కుమార్కి, ప్రవీణ్ పగడాలకి సంబంధమే లేదు. praveen pagadala చనిపోవడానికి ముందు అక్కడ వైన్ షాప్లోకి వెళ్ళినట్టుగా ఆ సీసీ కెమెరాలు అన్నీ అది క్రియేట్ చేసినాయి. నిజంగా చెప్తున్నా, అది క్రియేట్ చేసినాయి. అది క్రియేట్ చేయకపోతే పోలీసులు బహిరంగం చేసేవాళ్ళు. ఈ పాటికి బహిరంగం చేసి ఖచ్చితంగా praveen pagadala అని చెప్పేసేవాళ్ళు. అదంతా కూడా ఒక ఫేస్లెస్ మనిషిని పెట్టి ఆ మాస్క్ కూడా తీయలేదు. మీరు గమనించండి, దాంట్లో ఆ హెల్మెట్ కొన్నవాడు మాస్క్ అవసరం లేదు, అవునా కదా? హెల్మెట్ పెట్టుకున్నవాడికి మాస్క్ అవసరం లేదు. మాస్క్ కూడా పెట్టుకున్నా అంటే చాలా ప్రిపేర్డ్గా, అంటే ఎక్కడ కూడా కనిపెట్టకుండా మనిషిని ముఖాన్ని కొంచెం ప్రిపేర్ చేశారు. దీని వెనకాల చాలా పెద్ద డార్క్ సీక్రెట్ అయితే ఖచ్చితంగా ఉంది. చాలా క్రైస్తవ సంఘాలు ఇప్పటిదాకా కూడా దాని గురించి నిరసనలు వ్యక్తం చేస్తున్నారు, మాకు న్యాయం జరగాలని, అసలు ఇలా జరగడానికి గల కారకులు ఎవరో వాళ్ళని శిక్షించాలని, ఈ విధంగా చాలా పోరాటం అయితే జరుగుతుంది. చాలామంది పాస్టర్లు అయితే రోడ్ల మీదకి వచ్చి ధర్నాకి దిగారు. దిగి మాకు న్యాయం జరిగి జస్టిస్ వచ్చేదాకా మేము ఈ పోరాటం కొనసాగిస్తూనే ఉంటామని నినాదాలు తెలుపుతున్నారు. అయినప్పటికీ ప్రభుత్వం కూడా చాలా సీరియస్ అయింది. నారా లోకేష్ టీడీపీ వ్యక్తులు అవని, వైసీపీ వ్యక్తులు అవని, ఏ వ్యక్తులైనప్పటికీ కూడా ఈ కాన్స్టిట్యున్సీలో జరిగింది, మా ఆధ్వర్యంలో జరిగిందంటే తప్పకుండా శిక్షించే వరకు వాళ్ళని వదిలిపెట్టను అని క్లియర్గా చెప్పాడు. కాబట్టి ప్రభుత్వం పట్ల నిబద్ధత ఎలా ఉంది అనేది మీకు అర్థం అవ్వాలి. అర్థం.
చాలామంది పాస్టర్లు రెచ్చిపోయారు, ఒక్కొక్కళ్ళు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయారు. మేము బైబిల్ పక్కన పెడితే ఊచకోతకు వస్తాం, రెచ్చిపోతాం, చంపేస్తాం, వీళ్ళ వెనక వైసీపీ ఉంది అనేది కూడా ఒక వాదన ఉంది. దీన్ని ఏకీభవిస్తావా?
అంటే ఆవేశం కట్టలు తెంచుకున్న తర్వాత అంటారు కదా, పెద్ద తేడాలు ఏం చూడరు అన్నమాట, మాట ముందు వెనక ఏం ఆలోచించరు. కాబట్టి ఆవేశం అనుకోండి, అంతేగాని దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ వైసీపీకి లింకేసి మళ్ళీ కూటమికి లింకేసి ఇవన్నీ వద్దు, అది పెద్ద ఇష్యూ అవుద్ది. ఆవేశంతో ఉన్న వ్యక్తిని ఆపడం చాలా కష్టం. ఇప్పుడు ఒక మత బోధకుడు అయ్యుండి తప్పుడు ప్రచారం, తప్పుడు సీసీ కెమెరా చూపిస్తున్నారు ఫుటేజు, వీళ్ళు తప్పు ఎందుకు చేస్తున్నారు, అక్కడ ఒక విషయాన్ని దాయడానికే వీళ్ళు తప్పుడు సీసీ కెమెరాని రీక్రియేట్ చేశారు అనేదే వాళ్ళ వాదన. అంతేగాని ఇప్పుడు ఆ ప్రభుత్వం ఏదో చేసింది, ఈ ప్రభుత్వం చేసింది అని కాదు. ఒక దైవ సేవకుడిని, ఒక దైవ సేవకుడు అయ్యుండి హైవే మీద ప్రయాణిస్తూ ఉండి అతనికి పోలీసులు ఉంటారని తెలిసి కూడా మందు తాగుతాడా అనేది వాళ్ళ క్వశ్చన్. అసలు మందే అలవాటు ఉండదు దైవ సేవకులకి, అలాంటి వాళ్ళు మందు తాగి డ్రైవ్ చేశారని మీరు ఎలా క్రియేట్ చేస్తారో అనేది రెండో క్వశ్చన్. ఆ క్వశ్చన్స్కే వాళ్ళు స్టాండ్ తీసుకొని పోరాటం చేస్తున్నారు తప్పితే ఆ ప్రభుత్వం ఏదో చేసింది, ఈ ప్రభుత్వం ఏదో చేసిందని కాదు. నిజంగా చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు పాస్టర్లు ఎక్కువగా కూడా మందు తాగరు. తాగేటోళ్ళు ఉన్నారులే, నేను తాగరని అందరిని అన్నాం. తాగేటోళ్ళు ప్రతి దాంట్లో ఉన్నారు డేరా బాబాలు, ప్రతి వర్గంలోనూ ఉన్నారు డేరా బాబాలు. కానీ నేను వాళ్ళని అన్నట్లా ఖచ్చితంగా ఒకటే చెప్తున్నా, ఈ మాస్క్డ్ ఫేస్ ఎవరిది అనేది రివీల్ అవ్వాలి. అక్కడ ఖచ్చితంగా ప్రవీణ్ గారే ఉన్నట్టయితే ఉన్నది ఉన్నట్టుగా చెప్పొచ్చు, దానికి అంత సీన్ లేదు. కానీ పోలీసులు ఎదరకు రావట్లేదు, కేసును ముందు పెట్టట్లేదు. పెట్టకపోవడానికి కారణం వెనకాల బలమైన వ్యక్తులు ఉన్నారు, బలమైన ఒక వర్గం ఇదంతా కూడా కావాలని కొట్టి చంపేశారు praveen pagadala వాళ్ళ ఆరోపణ. ఇదంతా కూడా ఒక కొలుక్కు వచ్చేదాకా కూడా మనం ఎవరిని నిందించడానికి సరిపోం. అది నిజమెంత అబద్ధం ఎంత అన్నది దేవుడికి తెలియాలి. ప్రస్తుతానికైతే మనకు కనబడుతున్న దాన్ని బట్టి అయితే నాకు అర్థమైంది ఏంటంటే ఖచ్చితంగా ఒక డార్క్ సీక్రెట్ అయితే praveen pagadala హత్య వెనకాల ఉందని నేను గట్టిగా నమ్ముతున్నాను.